Jagan పై దాడి ఘటనా స్థలాన్ని పరిశీలించారు మల్లాది విష్ణు. టీడీపీ నేతలు చేసిన హత్యా ప్రయత్నం అంటున్నారు TV9 తో మాట్లాడుతూ మల్లాది విష్ణు. రాళ్లతో దాడి చేయాలని చంద్రబాబు చెబుతున్నారు. దాడి చేయించుకోవాల్సిన అవసరం మాకు లేదు అని స్పష్టత ఇస్తున్నారు మల్లాది విష్ణు. సీఎం జగన్ పై దాడి జరిగిన ఘటనా స్థలాన్ని పరిశీలించారు ఎమ్మెల్యే మల్లాది విష్ణు. కుట్రతోనే దాడి జరిగిందన్నారు. చంద్రబాబు స్వయంగా రాళ్లతో దాడి చేయమని కార్యకర్తలకు చెబుతున్నారన్నారు. మాకు మేమే దాడి చేసుకోవాల్సిన అవసరం లేదన్నారు మల్లాది. మరింత సమాచారం TV9 correspondent Kranti అందిస్తారు.
సీఎం జగన్ పై రాత్రి దాడి జరిగినటువంటి ఘటనా స్థలానికి మల్లాది విష్ణు వచ్చారు, మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఎట్లా చూడాలి ఈ దాడి ఘటనకు సంబంధించి?
ఇంత పెద్ద ఎత్తున ఆయనకి హాని తలపెట్టాలని చెప్పిన ప్రయత్నం జరిగింది రాత్రి. అందులో మామూలుగా కాదు. అందుకనే మళ్ళీ ఒకసారి ఈ ప్రాంతాన్ని చూడాలని చెప్పని ఎలా ఏంటనేది తెలుసుకోవాలని ఉద్దేశంతో రావడం జరిగింది. అది కుట్రతోనే జరిగింది. చాలా బలంగా దెబ్బ తగిలింది అనమాట ఆయనకి. 2-3 కుట్లు పడ్డాయని అంటే, తర్వాత శ్రీనివాస్కి కన్ను దెబ్బ తగిలింది అని అంటే మనం ఏ విధంగా చూడాలి? ఇది ఒక హత్యా ప్రయత్నం అనమాట. ప్రజల్లోకి వెళ్ళి ప్రజల యొక్క ఆశీస్సులు తీసుకుంటూ ప్రేమానురాగాలు పొందుతున్నటువంటి తరుణంలో ఈ రకమైనటువంటి దాడి ఇది వేరే వాళ్ళ పని ఎవరిది కాదు, ఖచ్చితంగా కుట్రదే. కుట్ర అంటే ఈ రాష్ట్రంలో గుర్తొచ్చేది మనకి చంద్రబాబు నాయుడే. ఎందుకంటే నిన్న చూసాం మనం, రాళ్లతో దాడి చేయండి అని, అది చేయండి అని, ఇది చేయండి అని చెప్పని చంద్రబాబు నాయుడే స్వయంగా మనకి సెలవిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇది ఇన్వెస్టిగేషన్ దశలో ఉంది. పోలీస్ యంత్రాంగం అంతా కూడా పరిశీలిస్తున్నారు. మాకున్నటువంటి ఇదైతే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు వెనకాలండి ఇది చేయించినట్టుగా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆ చరిత్ర చూస్తే ఆ చరిత్ర అంతా కూడా నాటకాలు ఆడాల్సిన అవసరం ఏముందండి?
సార్, మీరే దాడి చేపించుకుని కావాలని రాజకీయం చేస్తున్నారు ఎన్నికల వేళ అని కూడా ఆరోపిస్తుంది టీడీపీ.
ఇప్పుడు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ మాకు కానీ ఏం అవసరం ఉంటుంది? ప్రజల యొక్క ఆదరణ. ఇప్పటి వరకు వచ్చినటువంటి సర్వేలన్నీ కూడా దరిదాపుల్లో మాకు ఎవరు కూడా లేరు. ఆ కూటమి దరిదాపుల్లో లేదు. 53-54% ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తూ ఉంటే ఎక్కడో 7-8% దూరంగా ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పుడు మేము సింపతి ద్వారా ఓట్లు తీసుకోవాల్సినటువంటి, రాబట్టుకోవాల్సిన అవసరం ఏముంది? మేము 5 సంవత్సరాలు ఈ పని చేశాము, ఇది చేశాము, మాకు ఓటు వేయండి, ఆశీర్వదించండి అని చెప్పని ఒక నినాదంతో వెళ్తున్నటువంటి తరుణంలో, ఒక మంచి పరిపాలన అందించి వెళ్తున్నటువంటి తరుణంలో ఇది ఈ రకమైనటువంటి, ఎందుకంటే రేపు ముగ్గురు కలిసి పోటీ చేస్తున్న తరుణంలో కూడా ఆయనకి వాళ్ళకి అధికారం దక్కదు అని చెప్పని స్పష్టంగా మనకి సర్వేలన్నీ కూడా చెప్తున్నాయి. దానికి ఈయన మీద అపవాదు వేయాలని, ఈయన్ని హత్యా ప్రయత్నం చేయాలని, లేకపోతే ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో కుట్రకోణంతో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కార్యక్రమమే తెలుగుదేశమే. దీని వెనకాల ఖచ్చితంగా తెలుగుదేశం ఉన్నది అని చెప్పొచ్చు.
మీ దగ్గర వాళ్లే దాడి చేపించారనే దానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఫిర్యాదు ఏమైనా చేశారు పోలీసులకి?
అంటే నిన్న కాక మొన్న తుళ్ళూరులో చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు? జగన్ని రాళ్ళు పెట్టి కొట్టండి అని చెప్పని మాట్లాడారు. ఇక్కడ జరిగింది ఏంటి? నిన్న కాక మొన్న జరిగింది, ఈరోజు రాత్రి జరిగింది. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలకి, చేష్టలకి, కార్యాచరణ అంతా కూడా సింక్ అవుతుంది కదా. అది కూడా కాకుండా చరిత్ర మనం ఒకసారి చూసుకుంటే, తెలుగుదేశంలో ఉన్నటువంటి చరిత్ర చూసుకుంటే విజయవాడ నగరంలో వంగవీటి మోహన్ రంగారావు హత్య కానీ, లేకపోతే దాడులు కానీ, మల్లెల బాబుజీ విషయం కానీ, ఇలా రకరకాలుగా అంతా కూడా ఒక కాన్స్పిరసీ పార్టీ ఏదైనా అంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ చంద్రబాబు నాయుడు పార్టీ తెలుగుదేశం అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్పచ్చు.
సో ఇది ఓవరాల్ గా చూసుకుంటే కనుక ఖచ్చితంగా వైసీపీ మీద గెలుపు గెలవలేమనేటటువంటి ఇదితోనే కుట్రపూరితంగా కావాలనే టీడీపీ టార్గెటెడ్ గా దాడి చేసింది, హత్యా ప్రయత్నం చేశారు అని చెప్పి కూడా అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ సురేంద్రతో క్రాంతి, TV9 Vijayawada నుంచి.